మహాదేవ శ్రీమాత్రే నమః. మనకు 16వ తారీఖు నాడు మంగళవారం రోజు ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి రోజుగా చెప్పడం జరుగుతున్నది. పుష్యమాసంలో మనకు మొదటిసారిగా కూడా అమావాస్య తదనంతరం 11వ తారీఖు మనకు అమావాస్య అయింది. దాని తర్వాత వచ్చేటువంటి పుష్యమాసంలో మొదటి మంగళవారము, అదేవిధంగా ఈ యొక్క మంగళవారం రోజు షష్ఠీ తిథితో కూడుకున్నటువంటి మంగళవారం. ఎప్పటిదాకా అంటే మనకు పంచమి ఉదయం ఆ రోజు 7:20-25 ఉదయం అప్పటిదాకా ఉండి, అటు పిమ్మట మంగళవారం రోజు షష్ఠీ తిథి రావడం జరుగుతున్నది. ఇది ఎంతో కూడా విశేషంగా చెప్పడం జరుగుతున్నది కనుక దయచేసి రుణాలకు సంబంధించి, అప్పుకు సంబంధించి, లేదా మీరెవరికైనా డబ్బులు ఇచ్చి అంటే అప్పు ఇచ్చి వారు ఇవ్వడం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, లేదా మీకు ఎక్కడైనా అప్పు అయ్యింది తీరలేకపోతుంది అనేటువంటి సందర్భమైనా, లేదా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా, లేదా మనకు భూ రిలేటెడ్ అంటే భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నా కూడా ఈ యొక్క మనకు 16వ తారీఖు నాడు మంగళవారం రోజు షష్ఠీ తిథి ప్రారంభం అవుతూ ఉన్నది. ఈ షష్ఠీ తిథి మనకు 7:30 తర్వాత 7:20 తర్వాత ఉంది కనుక చక్కగా కూడా ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి కరావలంబ స్తోత్రము, అదేవిధంగా కుజగ్రహానికి చక్కగా కూడా ఆ సమయానికల్లా 7, 7:30 కల్లా ఆ దీపారాధన చేసుకోండి. చక్కగా కూడా ప్రదక్షిణలు చేసుకోండి. కుదిరితే 18 ప్రదక్షిణాలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క కుజగ్రహం వద్ద. కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఖచ్చితంగా కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి కుజ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి విగ్రహం లేదు అని అనుకునేటువంటి వారు ఇంట్లో అయినా కూడా చక్కగా కూడా ఉన్నటువంటి మీ యొక్క యొక్క భగవంతుని ఫోటోలు అయితే ఉంటాయి కదా, ఖచ్చితంగా కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా కూడా ఫోటోను శుద్ధి చేసుకుని చక్కగా కూడా 18 వత్తులేసి దీపారాధన చేయండి. ఒక పెద్ద కంచు తీసుకొని అందులో విప్ప నూనె పోసి 6 6 6 18 వత్తులు వేసి చక్కగా కూడా, అంటే 6 వత్తులు 6 వత్తులు 6 వత్తులు మొత్తం కలుపుకొని ఒకటే వత్తి చేయాలి. 6 వత్తులు కలుపుకొని ఒకటే వత్తి. ఈ విధంగా 18 వత్తులతో చేసినటువంటి దీపారాధన దేవాలయంలో అయినా లేదా మీ ఇంట్లో అయినా లేదా ఎక్కడైనా కుజగ్రహం వద్ద అయినా కూడా చేసుకోండి. ఆ రోజు చక్కగా కూడా ఎరుపు రంగు వస్త్రాలను దానంగా ఇవ్వండి. కుదిరితే ఎరుపు రంగు జాకెట్ పీస్ కానీ, లేదా ఎరుపు రంగు ధోతి కానీ, లేదా ఎరుపు రంగు చీర కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించండి. లేదా దానిమ్మకాయ రసంతో కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించండి, చాలా ఫలితం ఉంటుంది. కుదిరితే ఒక 9 దానిమ్మకాయలను 9 మంది బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. చాలా అంటే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. పుష్యమాసం కనుక మనకు మంగళవారము, అదేవిధంగా షష్ఠీ తిథి ఉంది కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. భక్తుల విషయాన్ని గమనించగలరు. మహాదేవ శ్రీరామ్.